యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. Isaiah chapter forty one verse seventeen. దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పి చేత ఎండిపోవచ్చున్నది. యెహోవాను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను, ఇశ్రాయేలు దేవుడైన నేను వారిని విడనాడను. దేవునికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలు దేవుడినైన నేను వారిని విడనాడను. దప్పిక చేత బాధపడుతున్న ప్రజలకి దేవుడిచ్చే గొప్ప మాట ఏంటంటే, నేను వారిని విడనాడను. అంటే దీని అర్థం ఏంటంటే, పైనుండి వర్షం రాకపోయినా, ఏది ఎక్కడ ఏం లేకపోయినా ఎడారిలో కూడా నీటి బుగ్గన కలగజేసే దేవుడు. దీన దరిద్ర జీవితంలో ఉన్నటువంటి మనకి ఆయన చేయి విడిచిపెట్టలేదు. ప్రియులరా, బాగా గమనించండి. ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్న గొప్ప మాట ఏంటంటే, నీకు దప్పిక చేత నీ గొంతు ఎండిపోతుందని బాధపడుతున్నావు కదా, అంటే జీవనోపాధి లేదు, మేము బ్రతుకు తెరువు లేదు, మాకు ఆధారం లేదు, అనేక రకాల కరువు, పోషణకు అనేక రకాల సూచనలుగా కనబడుతుంది. అయితే ఇశ్రాయేలీల దేవుడైన నేను వారిని విడనాడను. ఈరోజు నీకు బలమైన మాట ఏంటంటే, నిన్ను విడిచిపెట్టను అని మాట్లాడాడు. అంతే. ఎవరు విడిచిపెట్టినా, ఏది దూరం అయిపోయినా, అన్నీ లాస్ అయిపోయినా, పరిస్థితి తారుమారైపోయినా దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. మరలా నిలబడిపోతావు, మరలా ఒక రాజ్యాన్ని స్థాపిస్తావు, ఒక కింగ్డమ్ కట్టేస్తావు.